హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. గాయత్రికి ఉవ్వెత్తున కోపం వచ్చింది. కంపరంగా అనిపించింది. ఎందుకొచ్చావు? కఠినంగా అడిగింది. నోటమాట రాని గాయత్రి ఆ అపరిచిత వ్యక్తి వైపు భయంతో చూసింది. తను మాత్రం ఎక్కడో చూస్తున్నాడు. చల్లకొచ్చి ముంతదాయడం దేనికి? అయినా నువ్వేమిటి గాయత్రి, పబ్లిక్గా షోరూం తెరిచిపెట్టి ఇట్లా మాట్లాడేస్తే ఏం బాగుంటుంది చెప్పు? వంకరగా నవ్వాడు. నోర్మొయ్యి అరిచేసింది. మగాడొస్తే తలుపులు మూయమనాలి, అది మర్యాద, కూల్గా చెప్పాడు. ఏయ్ నిన్ను చెయ్యెత్తిందామె. ఛా వద్దమ్మా, ఇప్పుడే ఇంటి ఓనర్ ముందు నేనెంతో తెలిసినట్టు మాట్లాడావు. ఇప్పుడు ఇలా అరిచి గొడవ చేసావనుకో, వాడొస్తాడు, బేరం కుదరక గొడవని చెప్తాను నేను. ఏం బాగుంటుందా? ఏం ఏం బాగుంటుంది? కన్విన్స్గా అడిగాడు. కన్నింగా కూడా. ఆమె ఆవేశమంతా దిగిపోయింది. గుడ్, మంచి అమ్మాయివి, మెచ్చుకున్నాడు. ఆమెకు తిక్కరేగింది. ప్రేమచంద్ రాని, నీ పని చెప్తాను, కాసేపట్లో వచ్చేస్తాడులే. ఏమైతే అయిందని చిన్న అబద్ధమాడేసింది గత్యంతరం లేక గుమ్మం వైపు చూస్తూ. నువ్వు ఒట్టి మంచి అమ్మాయివే అనుకున్నా కానీ బోల్డంత తెలివిగల అమ్మాయివి కూడాను, జోకు వేసినట్టు నవ్వాడు. ఆమె తత్తరపడింది. అతను ఒక అడుగు ముందుకేసి, చూడు గాయత్రి, నీ డ్రామాలన్నీ నాకు తెలుసు. వాడు నీకోసం ఇన్స్టిట్యూట్కి రాలేదు, నువ్వు వాడి కోసం బయటికి రాలేదు చెప్పాడు. లేదు లేదు, ఏదో చెప్పబోయింది. నాకంతా తెలుసు. వాడు కిన్నెర కోసం ప్రదక్షిణాలు చేశాడు. వ్యవహారం పీకల దాకా వచ్చేసరికి నువ్వు తల మీద వేసుకున్నావు. ఈ షాక్తో ఆమె నోటమాట రాలేదు. రెప్పవేయటం మర్చిపోయి అతన్నే చూస్తుండిపోయింది. మర్యాదగా నేను చెప్పినట్టు విను. గు గుట్టుమట్టుగా కథ నడిచిపోని. ఈయన మంచి మనిషి, మొరటుగా ప్రవర్తించడు. అచ్చంగా నీకోసమే తీసుకొచ్చాను. ఆగాడు. చాలా జుగుప్సాపూరితమైన పరిచయం. రోజూ ఒకరిని తీసుకురాను, ఏదో అప్పుడప్పుడు ఇలా. ఛీ దుర్మార్గుడా, నేను చచ్చినా ఒప్పుకోను, దుఃఖాన్ని అదిమిపెట్టి చెప్పింది. సరే అయితే నేను ఇప్పుడే వెళ్ళిపోయి వైజయంతి మేడంతో ఆ కిన్నెర సంగతి చెప్పేస్తాను. నాకు అసలే నాలిక మీద మచ్చుంది, ఏ సంగతి నా నోట్లో దాగదు, బ్రహ్మాస్త్రం వదిలాడు. ఆమె చేష్టలు అడిగిపోయిందాంట్లో చూస్తుండిపోయింది. నువ్వేదో గొప్ప అందగత్తవని నీకు ఇలాంటి ప్రపోజల్ చేయలేదు. ఏదో తెలిసిన పిల్లవి, కష్టాల్లో ఉన్నావని ఆదుకుందామని వచ్చాను. ఆలోచించుకో, వెనక నాలాంటి వాడుంటే మంచిది. లేకపోతే నువ్వు చివరికి ఎలాగూ ఈ రూట్లోకే రావాల్సి వస్తుంది. కాకపోతే నాలాంటి గార్డియన్ ఎవరూ ఉండడు, బెదిరించాడు. ఆమె బెదిరిపోలేదు, మాన్పడిపోయింది. ఇక్కడి నుంచి వెళ్లే ముందు ఈ చుట్టుపక్కల అంతా అల్లరి చేసి నీ క్యారెక్టర్ మీద బురద జల్లి వెళ్తాను. ఇక నువ్విక్కడ ఒక్క పూట కూడా ఉండలేవు. ఆమె ప్రొద్దుట్నుంచి జరిగిన ఒక్కో దృశ్యాన్ని, సంఘటనని రిమైండ్ చేసుకుంటోంది. వెకిలిగా ప్రవర్తించిన మ్యూజిక్ డైరెక్టర్, సైకిల్ వాలా, ఇంటి ఓనర్, ఇప్పుడు వీడు, రేపు ఇంకొకడు.
అతను దాహం వేస్తున్నట్టుగా పెదవులు తడిచేసుకున్నాడు. ఎటూ కదల్లేక మరే దిక్కు కానరాక ప్రాణం మీద ఆశ చంపుకుని నిలబడిపోయిన మేక మీదికి నింపాదిగా మెల్లో పులిలా అతను ఆమె దగ్గరకు నడిచాడు. అతను ఒక్కో అడుగు దగ్గరవుతున్న కొద్దీ ఆమెలో వణుకు అధికమవు అయ్యింది. పీడకలలో నుంచి లాక్కొచ్చినట్టుగా ఉలికిపాటుతో కూడిన స్పృహ కలుగుతోంది. కానీ ఈ పీడకల మెలకువ వచ్చినా ఆమె వదల్లేదు. అతను ఆమె భుజాల మీద చేతులు వేసి వేశాడు. ఛీ వదులు చేత్కరించి ఒక అడుగు వెనక్కి వేసింది. నువ్వు ఫ్యామిలీ టైపే నేను నమ్ముతున్నా, కానీ మరీ ఓవరాక్షన్ చేయబోక నవ్వేడతను ఇంకా దగ్గరకు వస్తూ. ఆ ప్రయత్నంగా ఆమె ఒళ్ళు జలధరించింది. పుట్టెడు దుఃఖం వచ్చింది. నాకు అన్యాయం చేయొద్దు ప్లీజ్ చేతులు జోడించింది. నీకు న్యాయం చేద్దామనే నా ప్రయత్నమంతా, నువ్వేం నువ్వే అర్థం చేసుకోవట్లేదు. ఆమెకు తన పరిస్థితి మరీ బాగా అర్థమవుతోంది. తన ఎదుటున్నది మ మగమృగం. నేను ఎవరికీ ఏ అపకారం చేశానని తనలో తానే కొనుక్కున్నట్టుగా అంది. అతను విలన్లా నవ్వి చెప్పాడు గొప్పగా. ఏది నన్ను రుచి చూడని అని ముఖం మీద ముఖం పెట్టాడు. చీ దుర్మార్గుడా, ఇంకా వెనక్కి జరిగితే గోడ తగిలింది. అది నాకున్న బిరుదు. అతను ఆలస్యం చేయలేదు. నిలబడే ఆమెకు దగ్గరగా వచ్చేస్తున్నాడు. భగవంతుడా, దేవుణ్ణి తలుచుకుంది. కానీ ఆమె ఆ క్షణంలో అనుమానం కలిగింది. దేవుడనే వాడుంటే ఇలాంటి అన్యాయాలు జరగవు. ఇది జీవితం, సినిమా కాదు. జారిపోతున్న ధైర్యాన్ని బలాన్ని కూడగట్టుకుని అతన్ని బలంగా తోసేసింది. ఇలాంటి వాటిల్లో నాకు బోల్డంత ఎక్స్పీరియన్స్ ఉంది. అమ్మ గొంతులో నుంచి రాబోతున్న కేకను బలవంతంగా దిగమింగింది. అతనికి పశుబలం, ఆమెకు బలహీనరాలు, అసహాయత. అలాంటి స్థితిలో ఉన్న ఆడపిల్ల ఏం చేయాలో అన్నీ చేసింది. ఏడ్చింది, మొత్తుకుంది. తను అలాంటి దాన్ని కాను అంది, బతిమాలింది, కాళ్ళు పట్టుకుంది, ప్రాధేయపడింది. అయినా అతను కర కరగలేదు. ప్రాణం కన్నా మిన్నగా కాపాడుకోవలసిన దాన్ని ఆమె దారుణంగా పోగొట్టుకుంది. ఆ బాధ ఆమెను ఓడించింది. తర్వాత జీవితంలో కూడా గెలుపు ఏడుపు ఉత్సాహాన్ని ఇస్తుంది, మెదడుని ఫ్రెష్గా ఉంచుతుంది ఎప్పుడు. కుప్పుస్వామి ఎలవేసుకుంటూ కిన్నెర గది దగ్గరకు వెళ్ళాడు. అతనికి తన గొప్పతనం, చాకచక్యం తలుచుకుంటుంటే కాలు భూమి మీద నిలవట్లేదు. పట్టరానంత ఉత్సాహంగా ఉంది. ఎదుటివారి వీక్ పాయింట్ ఎప్పుడూ అతనికి స్ట్రాంగ్ పాయింట్ అవుతుంది. వారి జుట్టు తన చేతికొచ్చేసినట్టు, తల ఆడించినట్టు, తన ఆడించినట్టు వారు ఆడుతున్నట్టు ఊహించేసుకుంటాడు. అందుకే అడ్వాన్స్ అవుతాడు. అతను వెళ్ళేసరికి కిన్నెర డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటుంది. అతనికి ఆశ్చర్యం వేసింది. వెనక రంకురామాయణాలు నడిపిస్తూ పైకి మాత్రం ఎంత బుద్ధిమంతురాల్లా ఉంటుంది, పెద్ద పతివ్రత ఫోజులు ఇది. దీని సంగతి తను చూస్తాను అనుకున్నాడు. కిన్నెర అతన్ని చూడలేదు. ఏకాగ్రతతో డ్యాన్స్ పూర్తి చేసిన ఆమె బయట చెంగు బొడ్లోంచి తీసుకుని ముఖము మెడ తుడుచుకుంది.
కుప్పుస్వామి చప్పట్లు కొడుతూ లోపలికొచ్చాడు. ఆమె ఉలిక్కిపడుతూ చూసింది. మార్వలెస్, వండర్ఫుల్, అద్భుతం. ఆ పొగడ్తలకు ఆమె ముఖం చిట్లించింది. ప్రాక్టీస్ అయినా ఎంత బాగా డ్యాన్స్ చేసావు కిన్నెరా. నీ ముందర ఆ ఇంద్రలోకంలో డ్యాన్స్ చేసే రంభా ఊర్వశులు కూడా దిగదుడిపే. వీడెళ్ళి చూసొచ్చాడా? నువ్వు పట్టించుకోవుగాని ఒకటి మాత్రం నిజం కిన్నెరా, నీ డ్యాన్సుకు దేశం మొత్తం కాదు కాదు ప్రపంచం మొత్తం నీకు నివాళులు పెట్టాలి. వీడికి ప్రొద్దుట్నుంచి ఎవరూ దొరికినట్లు లేరు. ఉన్నట్టుండి వీడికి ఏమైంది? ఎందుకు వీటి దృష్టి తన మీద పడింది? అచ్చంగా డ్యాన్స్ సబ్జెక్ట్ తీసుకుని నిన్ను హీరోయిన్గా పెట్టి తీస్తే ఆ ప్రొడ్యూసర్ తెల్లారేసరికి కోటీశ్వరైపోతాడు. ఏ పర్సనాలిటీ నీ పర్సనాలిటీ, నీ డ్యాన్స్. అతని కళ్ళు మూసుకుని తన్మయంగా చెప్పుకుపోతున్నాడు. వీలైనంత వరకు అవాయిడ్ చేద్దామనే చూస్తోంది. అదేంటి అట్లా తలదించుకుని ముఖం చిన్నబుచ్చుకున్నావు? నీకు సినిమా ఫీల్డ్ ఇష్టం లేదా? పోనీ స్వతంత్రంగా ప్రోగ్రామ్స్ ఇచ్చుకో. ఆమె అదిరిపడినట్టు చూసింది. అవును కిన్నెరా, దాదాపు ఇక్కడైనా నువ్వేగా డ్యాన్స్ చేస్తున్నది. నువ్వు కాకుండా ఒకళ్ళుంటే ఒకళ్ళున్నారా నీ అంత బాగా డ్యాన్స్ చేయగలిగిన వాళ్ళు అడిగాడు. మీరు వెళ్ళి అందరితోనూ ఇలాగే అడుగుతాడు. ఇలాంటి వాళ్ళకి ప్రశ్నలకి ఏం సమాధానం చెప్తాం? ఆమెకు ఆశ్చర్యం వేసింది. మేడం ఎన్నో విషయాల్లో ఎంతో తెలివిగా ఉంటారు. వీడిని నమ్మే విషయంలో ఎలా మోసపోయారు? వీడు ఎంత బాగా వెనక నుంచి గోతులు తవ్వుతున్నాడు. చూస్తుంటే ఇతను చాలా భయంకరమైన వ్యక్తిలా ఉన్నాడు మనసులో అనుకుంటుందామె. ఆమె ఏమరపాటును మరోలా భావించి అతను మరింత సిన్సియర్గా చెప్పసాగాడు. గొంతు పూర్తిగా మారిపోయింది. అలాంటి మనిషి దగ్గర మరి నువ్వు మాత్రం ఎందుకున్నావని నువ్వు నన్ను అడగచ్చు. ఏదో బంధుత్వం ఏడిసింది. పైగా ఆడది, పైగా ఒంటరిగా ఉంటుంది కదా అని ఇన్నాళ్ళు ఏదో సర్దుకుపోయాను. కానీ ఈవిడ మెంటాలిటీతో నేను విసిగిపోయాను. దొంగ రాస్కెల్ అనుకుంటూ కిన్నెర అలర్ట్ అయింది. తన చేతిని గబాల్ని తీసేసుకున్నాడు. అతని చేతిలోని తన చేతిని వదిలించుకుని విదిలించుకుని అతని జన్మలో ఊహించినంత వేగంగా బలంగా ఈడ్చి చెంపదెబ్బ కొట్టింది. చెల్లుమన్న శబ్దం చెవుల్లో గింగిర్లెత్తిపోయాయి. చెంపేమో మొద్దుగా మొద్దుబారిపోయి తర్వాత చురుక్కుమన్నట్టు మంట పెట్టసాగింది. ఆమె ఆవేశం ఇంకా తగ్గలేదు. ఆమె అరచెయ్యి మండుతోంది. రొప్పుతో చెప్పింది, నీ ఆటలు నా దగ్గర సాగవు. ఇలాంటి ప్రపోజల్స్ బేరాలు ఇంకోసారి తెచ్చావంటే స్ట్రైట్గా వెళ్ళి మేడంకి చెప్తాను. ఫైనల్ వార్నింగ్ అన్నట్టుగా బెదిరించింది. మరి ప్రేమచంద్ సంగతో వెంటనే అడిగాడు. ఆమె నిర్ఘాంతపోతూ అతని వైపు చూసింది. లోలోపల క్రూరంగా నవ్వుకుంటున్న అతని ముఖంలో ఏ విధమైన మార్పు లేదు. ఇందాకటి చెంపదెబ్బ తాలూకు శబ్దం ఇప్పుడు ఆమె చెవుల్లో ప్రతిధ్వనించింది. పాపం గాయత్రి త్యాగమయ్యి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏదో అపశృతి. ఏమిటి అంతా మర్చిపోయి అడిగింది. ఇవాళే గాయత్రి కలిసింది. పాపం రేడియో ప్రోగ్రాం కావాలంటే ఇప్పించి వచ్చా. పాపం తినటానికి కూడా లేదట. అందరూ ఆ పిల్ల కోసమే ప్రేమచంద్ వచ్చాడనుకుంటున్నారు. ఆ పిల్ల వెళ్ళిపోబట్టి నేను అలాగే అనుకున్నా. కానీ అది నిజం కాదట. పాపం ఆ పిల్లే చెప్పింది తనెవరి కోసం త్యాగం చేసిందో చెప్పాడతను. My God, నిజమా? ఈ పజిల్ ఇట్లా విడిపోయిందేం? నీ సంగతి నాకు తెలిసిపోయిందన్నట్టు వీటి ప్రవర్తన.
అయినా గాయత్రి తన కోసం త్యాగం చేసిందా? ఓ పక్క నుంచి మనసంతా అర్థమవుతుంది, కానీ వివేకం ఆమెను హెచ్చరిస్తుంది. ఇదంతా తెలిసిన వీడు తనని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, తోకాడిస్తున్నాడు. తను ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకూడదు. ఆమె క్షణంలో ఒక నిర్ణయానికి వచ్చింది. ఆమె ముఖ కవలికల్ని గమనిస్తున్న తను అన్నాడు, అలా నట్టేట్లు ముంచిపోయేవాణ్ణి ఎందుకు నమ్ముకుంటావు? నాకు అతని మీద ఇంట్రెస్ట్ లేదు. నువ్వు తెలిగ తెలివిగలదానివి నాకు తెలుసులే మెచ్చుకున్నాడు. ఆమె చిన్న నవ్వు నవ్వింది. ఆమె నవ్వగా అతనే కాదు, ఆ ఇన్స్టిట్యూట్ మొత్తంలోనే ఎవరూ చూడలేదు ఆమె నవ్వగా. అద్భుతమైన నవ్వది. రాజులైతే రాజ్యాలు వదిలేసు.